Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళల ఖాతాల్లో అనగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే మనకు ebc nestam పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే ఈరోజు మనకు ఈ జిల్లాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లో అయితే జమ అయ్యాయండి. అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా ఏ మహిళలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అయ్యాయి, అలాగే ebc nestam పథకం ద్వారా డబ్బులు ఎవరెవరు మహిళలకు జమ అయ్యాయి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఎవరికైతే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఇంకా జమ కాని వారు ఉంటారో తప్పనిసరిగా మీ యొక్క ఊరు ఈ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా అయితే మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క డబ్బులు అనేవి ఎక్కడ హోల్డ్లో ఉన్నాయి, సో ఏ విధంగా వాళ్ళు ఎలిజిబుల్లో ఉంచారా లేదా ఇనెలిజిబుల్ చేశారా మిమ్మల్ని అని చెప్పేసి కూడా అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక అయితే వివరాలనేది తెలుసుకుందాము. తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ప్రతిరోజు ఎక్కడెక్కడ మనకు డబ్బులు విడుదల చేశారు, అలాగే మనకు ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఏమైనా చేయూతకు సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినా కానీ తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక మన యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు 18,750 రూపాయలు, అలాగే ebc nestam పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే మనకు ఈరోజు ఈ జిల్లాలకు సంబంధించి అయితే విడుదల చేశారండి. అయితే ఆ జిల్లాలకు సంబంధించినటువంటి అంటే మనకు ఏ జిల్లాలకు సంబంధించి విడుదల చేశారు ఏంటనేది దానికి సంబంధించి నేను నోటిఫికేషన్స్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు చూపించి మనకు ఏ ఊర్లకు సంబంధించి విడుదల చేశారు, ఎక్కడెక్కడ డబ్బులు పడ్డాయి అనేది మీకు క్లారిటీగా స్క్రీన్ పైన మీకు చూపిస్తాను. అయితే ఒకవేళ మీ యొక్క ఊరు ఈ లిస్టులో లేకపోతే మీరు don't worry అండి, బాధపడాల్సిన అవసరం అయితే లేదు. మనకు ప్రభుత్వం ఒక నంబర్ను కూడా అయితే విడుదల చేశారు. మీ యొక్క చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాని పక్షంలో మీరు ఈ నెంబర్కి మీరు ఫ్రీగా, అంటే మీ మొబైల్లోనే మీరు ఫ్రీగా కాల్ చేసి మీరు ఈ నెంబర్కి అయితే మీరు మీ యొక్క చేయూత పథకానికి సంబంధించి డబ్బులు ఎందుకు రాలేదు ఏంటని చెప్పేసి వాళ్ళకైతే అడగవచ్చండి. సో మనకు ఫ్రీగా కస్టమర్ కేర్ నెంబర్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు ప్రభుత్వము. అయితే ఆ నెంబర్ ఏంటి, మనం ఎలా కాల్ చేయాలి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. ఒకసారి ఆ నోటిఫికేషన్స్ చూపించి మళ్ళీ మీకు ఫర్దర్ అప్డేట్స్ అనేది లాస్ట్లో మీకు ఎండింగ్ వీడియోలో అయితే మీకు చెప్తానండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మహిళలే సంక్షేమ సారథులు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి.
ఇవ్వండి నోటిఫికేషన్స్.
సో ఇక్కడ మనకు ఎంపీ గురుమూర్తి గారు అయితే ఈ చెక్కుల పంపిణీ అయితే అందిస్తున్నారు. నాగాలపురంకి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. అయితే మనకు ఇక్కడ నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మహిళా సాధికారతే లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. నాలుగో విడతకు సంబంధించి మనకు 1,12,436 మంది మహిళల ఖాతాలకు సంబంధించి 210 కోట్ల రూపాయలు అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అయితే మనకు తిరుపతికి సంబంధించి ఈ డబ్బులు అయితే విడుదల చేశారు.
తప్పనిసరిగా తిరుపతికి సంబంధించిన మహిళలు ఎవరైనా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఉంటే కనుక అలాంటి వాళ్ళు చెక్ చేసుకోండి బ్యాంకులకు వెళ్ళి. అలాగే నెక్స్ట్ ఇక్కడ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు పుట్టపర్తి అర్బన్కి సంబంధించి అక్కాచెల్లెమ్మలకు చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు 1,12,482 మంది ఖాతాల్లో 210.90 కోట్ల రూపాయలు అయితే లబ్ధి అనేది జరుగుతుందని చెప్పేసి మనకి ఇక్కడ నోటిఫికేషన్లో క్లారిటీగా అయితే ఇచ్చారండి. అయితే తప్పనిసరిగా పుట్టపర్తి అర్బన్కి సంబంధించి ఎవరైనా మహిళలు చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకుని ఉంటే తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ పార్వతీపురం మన్యంకి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. అయితే పార్వతీపురం మన్యంకి సంబంధించి మహిళలు మనకు 136 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. 72,000 మంది మహిళల ఖాతాలకు సంబంధించి అయితే ఈ చెక్కుల పంపిణీ ద్వారా అయితే అమౌంట్ అనేది జమ చేశారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. సో మనకు జిల్లాలకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే 96,862 మంది ఖాతాల్లో ఈ డబ్బులు అయితే జమ చేశారు. అయితే మనకు 181.61 కోట్ల రూపాయలు అయితే ఈ పథకానికి సంబంధించి అయితే ఈ జిల్లాలకు సంబంధించి అయితే వెచ్చించారు. అలాగే మనకు నరసరావుపేటకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. నరసరావుపేటకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు బ్యాంకులు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళల సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇది మనకు ఇక్కడ ఎక్కడెక్కడ పంపిణీ చేశారంటే మనకు విజయవాడ సెంట్రల్కి సంబంధించి అయితే పంపిణీ చేశారు. అయితే మనకు 95,000 మంది మహిళలకు సంబంధించి 179 కోట్ల రూపాయలు అయితే ఇక్కడైతే చెక్కులు పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా విజయవాడకు సంబంధించి మనకు సెంట్రల్కి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక మహిళలు చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అక్కా చెల్లెమ్మలకు ఆర్థిక భరోసా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు నంద్యాలకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా మహిళలు నంద్యాలకు సంబంధించి ఎవరైనా ఉంటే కనుక చెక్ చేసుకోండి. అలాగే ఇది మనకు 92,254 మంది మహిళల ఖాతాల్లో మనకు 182 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారండి. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మహిళల ప్రగతికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు అమలాపురంకి సంబంధించి మహిళలు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అయితే మనకి ఇక్కడ అమలాపురంకు సంబంధించి చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక అలాంటి వాళ్ళకు మనకి ఏంటంటే ఇక్కడ మనకు టోటల్గా ఏంటంటే 75,000 రూపాయల వరకు అయితే లబ్ధి కలిగింది. అలాగే మనకు 168 కోట్ల రూపాయల మేర అయితే లబ్ధి అనేది కలిగిందని చెప్పేసి ఇక్కడ అయితే చెబుతున్నారు. 89,619 మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అయితే జమ అయ్యాయండి. సో ఈ విధంగా అయితే మనకు చెక్కుల పంపిణీకి సంబంధించి అయితే ఇదండి మనకు మ్యాటరు. సో ఈ జిల్లాలకు సంబంధించి ఈ ఊర్లకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా మీరు ఎవరైనా ఈ ఊర్లకు సంబంధించి ఈ జిల్లాలకు సంబంధించి ఉంటే కనుక తప్పనిసరిగా వెంటనే వెళ్ళి బ్యాంకులకు చెక్ చేసుకోండి. అలాగే ఎవరికైతే డబ్బులు అనేది వచ్చి ఉండవో వాళ్ళు తప్పనిసరిగా మీరు నేను చెప్పినటువంటి నంబర్కి అయితే మీరు కాల్ చేసి మీరు క్లారిటీగా మీ యొక్క డబ్బులు అనేది దేని ద్వారా మీకు రాలేదు ఏంటి అని చెప్పేసి మీరు ఫ్రీగా అయితే అడగచ్చండి. సో ఆ నెంబర్ కూడా మీకు చెప్తాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మళ్ళీ రేపు ఏమైనా అప్డేట్స్ తప్పనిసరిగా తెలియజేస్తాను.
మనకు ఈ ఊర్లకు సంబంధించి ఇప్పుడు మనకైతే డబ్బులు అయితే విడుదలయ్యాయి. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క ఊరు పేరు లేనట్లయితే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రభుత్వం అయితే మనకు కొద్ది కొద్దిగా అయితే విడుదల చేస్తున్నారు. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ కోడ్ అనేది ఉండడం కారణంగా ఈ డబ్బులు అనేవి మనకు తక్కువ మోతాదులో అయితే విడుదల చేస్తున్నారండి. అలాగే మనకు ప్రభుత్వం ఏంటంటే ఈ చేయూత పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే మనకు ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు, ఏ ఇతర పథకాలకు సంబంధించి కూడా మీకు అర్హత ఉండి డబ్బులు రాకపోతే కనుక మీకు కస్టమర్ కేర్కి సంబంధించినటువంటి నంబర్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో మీరు నోట్ చేసుకోండి, పెన్ను పేపర్ అయితే తీసుకొని నోట్ చేసుకోండి. 1902 ఈ నెంబర్కి మీరు ఫ్రీగా కాల్ చేయవచ్చు. కాల్ చేస్తే కనుక మీ మొబైల్ నుంచి మీకైతే ఒక లేడీ కానీ జెంట్ కానీ అయితే లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది చెప్తే కనుక సో మీకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మాకు ఇంకా రాలేదు సార్, ఎందుకు ఏ కారణం చేత డిలే అయిందని చెప్పేసి వాళ్ళకు మీరు అడిగితే కనుక వాళ్ళు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీకు ఏ కారణంగా రాలేదు, ఎప్పటి వరకు మీకు అయితే వస్తాయి, సో ఏ కారణంగా డిలే చేశారు, పూర్తి వివరాలు అనేది మీకైతే ఆ కాల్లో చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా రాకపోతే కనుక వెయిట్ చేయండి. మనకేంటంటే మనకు ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ అయితే ఉంది. అలాగే మనకు ఎలక్షన్ కూడా మనకు మే 13వ తేదీ నుండి అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకేంటంటే కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ అనేది పాస్ చేశారండి మనకు ఎలక్షన్ కమిషను. సో దాని కారణంగా మనకేంటంటే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు కొద్ది కొద్దిగా అయితే జమ అవుతూ వస్తున్నాయి. అలాగే మనకు రేపు కూడా ఎక్కడైనా జమ అయితే కనుక తప్పనిసరిగా వీడియో అనేది చేస్తాను. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే 1902 అనే నెంబర్ని అయితే ప్రొవైడ్ చేశారు. సో ఈ నెంబర్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. దీనికి ఎలాంటి మనకు అమౌంట్ అవసరం లేదు, అనగా మనకు మన మొబైల్లో మనకు ఎలాంటి డబ్బులు కట్ కావు. ఇది మనకు ఫ్రీగా అయితే కస్టమర్ కేర్ రూపం విధంగానే మనకు కాల్ అనేది కనెక్ట్ అవుతుంది. సో తర్వాత మీరు ఒక లేడీ ద్వారా కానీ లేడీ లిఫ్ట్ చేస్తారు, లేదంటే కనుక జెంట్ లిఫ్ట్ చేసి మీరు వాళ్ళకు క్వశ్చన్స్ అడగండి. సో వాళ్ళు మీకైతే మీకు ప్రతి ఒక్కటి జవాబు అనేది చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. అలాగే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు వైఎస్ఆర్ చేయూత వేస్తారు కాబట్టి వీళ్ళలో డ్వాక్రా మహిళలు కూడా వేస్తారు. అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిస్, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో కూడా మనకు డ్వాక్రా మహిళలు కూడా అయితే వేస్తారండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. సో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి రేపు ఏమైనా అప్డేట్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.